మీ సిబిల్ స్కోర్ తక్కువ ఉందా? ఏ లోన్ రావటం లేదా? అయితే వెంటనే ఆలస్యం చేయకుండా ఈ నెంబర్కి కాల్ చేయండి.
అందరి జాతకాల్లో అడగకుండానే చెప్పే స్వామీజీ ఈ రాష్ట్రాల్లో ఎవరన్నా ఉన్నారంటే అది వేణుస్వామి. అందరికీ తెలుసు. సెలబ్రిటీల జీవితాల గురించి వీడియోలు చేస్తూ ఉంటాడు. పెళ్ళిళ్ళు చేసుకుంటే విడాకులు అవుతాయి అంటాడు, ఎంగేజ్మెంట్ చేసుకుంటే విడిపోతారంటాడు. అలాంటి కేవలం కాంట్రవర్సీ వార్తల కోసం బతికే స్వామీజీ వేణుస్వామి. సో వేణుస్వామి జాతకాన్ని నేను ఎప్పుడో చెప్పేశాను. ఆ వేణుస్వామి జాతకం నిజంగా పడుతుంది. ఇప్పుడు May twenty ninth two thousand twenty four, ఇవాళంతా ఇవాళ మనం ఆగస్టులో ఉన్నాం, కానీ మే నెలలోనే మేము వేణుస్వామి జాతకాన్ని చెప్పాను. కానీ అదే నిజం కాబడుతుంది. వాస్తవంగా జ్యోతిష్యులు నన్ను క్షమించాలి, ఎవరు అడగకుండా వాళ్ళ జ్యోతిష్యాన్ని చెప్పకూడదు. కానీ వేణుస్వామి అడగకుండానే వేణుస్వామి జాతకాన్ని ఎందుకు ఆ రోజు చెప్పాను అంటే, అందరి జాతకాల్లోకి ఇన్వాల్వ్ అయ్యి ఆయన చెప్తా ఉంటాడు, అందరి జీవితాన్ని రోడ్డు పాలు చేయాలని చూస్తూ ఉంటాడు. అందరి జీవితాన్ని రోడ్డు పాలు చేయాలనుకున్న వేణుస్వామి నువ్వు రోడ్డు పాలు కాబోతున్నావు అని చెప్పాను. ఇవాళ వేణుస్వామి రోడ్డు పాలయ్యాడు. ఆ రోజు ఏం చెప్పాడు? Chandrababu నాయుడు ఏపీలో ఓడిపోబోతున్నాడు అని చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గెలవబోతున్నాడు అని చెప్పాడు. అది అబద్ధం, Chandrababu గెలుస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు నేను చెప్పాను. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఓడిపోతున్నాడు, పైన ఎన్డీఏ కూటమి కుప్పకూలిపోతుందని చెప్పాడు. కాదు, పైన ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాబోతుందని నేను చెప్పాను. ఇక్కడ తెలంగాణలో అంతకుముందు కూడా తెలంగాణలో కేసీఆర్ మళ్ళీసారి గెలవబోతున్నాడు, కేటీఆర్ ముఖ్యమంత్రి కాబోతున్నాడు అని చెప్పారు. కాదు, కేసీఆర్ బీఆర్ఎస్ ఓడిపోతుంది, కాంగ్రెస్ గెలుస్తుంది, Revanth reddy ముఖ్యమంత్రి కాబోతున్నాడు నేను చెప్పాను. సో వేణుస్వామి జాతకాలు చూసి చెప్పాడు, నేను ప్రజల నాడిని ప్రజల యొక్క ఆకాంక్షలని చూసి నేను చెప్పాను. సో కాబట్టి మిత్రుల మనం గమనించాలి, కేవలం జ్యోతిష్యాల పేరిట వాస్తవానికి ఆయన చెప్పాడు చాలాసార్లు, ప్రభాస్కి పెళ్లి కాబోతుంది అన్నాడు, ఇంకా పెళ్లి కాలేదు. తర్వాత ప్రభాస్ సినిమాలు ఆడవు, సినిమా నుంచి కిట్ అవుతాడు, ప్రభాస్ సినిమాలు ఇక ఆడవు, సినిమా నుంచి ప్రభాస్ బయటకు పోక తప్పదు అన్నాడు. స్టిల్ ఇంకా ప్రభాస్ సినిమాలు హిట్ అవుతూనే ఉన్నాయి. మన కల్కి కూడా చాలా పెద్ద హిట్ అయింది, మనకు తెలుసు, వరల్డ్ వైడ్గా హిట్ అయింది. సో ఈయన అనేక విషయాల్లో ఇండియా క్రికెట్ మ్యాచ్లో కూడా ఇండియా గెలుస్తున్నాడు, ఆ రోజు ఓడిపోయింది, బాధాకరం. సో అనేక విషయాలని రాంగ్గా ప్రొజెక్ట్ చేస్తూ ఉంటాడు. ఆయన జ్యోతిష్యాలు చెప్పేవన్నీ సగం అబద్ధాలే. ఆయన ఎలా విషయాలు కనుక్కొని కొన్ని జ్యోతిష్యాలు చెప్తాడు అంటే, ఆయనకు పబ్ ఉంది, ఆ పబ్కి సెలబ్రిటీలు వస్తూ ఉంటాడు, వాళ్ళ నుంచి విషయాలు స్వీకరణ చేస్తూ ఉంటాడు. అక్కడ ఆడియో వీడియో ఫుటేజ్తో కలిసిన సీసీ కెమెరా ఫుటేజ్లు ఉంటాయి. ఒక నలుగురు మాట్లాడుకునేది విని ఆ నలుగురు మాట్లాడుకునే దాన్ని క్రోడీకరించి ఆయనకేదో విషయాలు తెలిసినట్టుగా ఆయన బయటకు వచ్చి మీడియాలో చెప్తా ఉంటాడు. అనేక మంది వేణుస్వామి బాధితులు ఉన్నారు. వాస్తవానికి ఆయన దగ్గరికి పోతే ఏడు వేల రూపాయలు కామన్ మ్యాన్ కడ్డ సెలబ్రిటీకి అయితే వాళ్ళు ఇష్టం. ఆయన ఫస్ట్గా భయపెడతాడు, వామో మీ జీవితంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి, నువ్వు ఈ పూజలు చేయాలి ఆ పూజలు చేయాలని భయపెడతాడు. భయపెట్టిన తర్వాత వాళ్ళతో పూజలు చేపిస్తాడట. పూజలు చేపించేది లక్షలాది రూపాయలకు వాళ్ళ నుంచి కోట్లాది రూపాయలు వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి గుంజేస్తాడంట. మళ్ళీ ఆయన చేసే పూజలు ఏం చేపిస్తాడు? మందు తాగుతూ చేపిస్తాడు, మాంసం తింటూ చేపిస్తాడు, ఇంకా అమ్మాయిలతో న్యూడ్గా కూర్చోబెట్టి పూజలు చేయిస్తాడు. వాస్తవానికి ఇది హిందూ సాంప్రదాయానికి విరుద్ధమైన పద్ధతి. మళ్ళా పైగా దీన్ని ఆయనకి ఇష్టం వచ్చిన భాషలో వామాచారం అని వాడేస్తాడు. వామాచారం అనే పద్ధతి సరే ఉంటే ఉండొచ్చుగా, దానికి పరిధులు ఉన్నాయి, పరిమితులు ఉన్నాయి, దానికి ఒక విధానం ఉంది అనేది కూడా పండితులు చెప్తా ఉంటారు. ఇలా ఇష్టారాజ్యంగా చేసి దాన్ని ఒక ఆచారంగా మార్చి నమ్మకాలను చట్టాలను తొంగలో దొక్కి ఇష్టారాజ్యంగా పూజా విధానం చేసి ఎవరూ అడగకుండానే వాళ్ళ జీవితాల్లోకి తొంగి చూసే హక్కు వేణుస్వామికి ఎవరిచ్చారు? మొన్న మహిళా కమిషన్ నోటీసులు కూడా పంపించిన వేణుస్వామికి నేను చెప్పాను, నువ్వు జైలు పాలవుతావని చెప్పాను. నేను మళ్ళా చెప్తున్నాను, నేను ఇప్పుడు ఈ రోజు మళ్ళా చెప్తున్నాను వేణుస్వామి జాతకాన్ని. ఆ రోజు రోడ్డు పాలవుతావని చెప్పాను, రోడ్డు పాలయ్యాడు. ఇప్పుడు జైలు పాలవుతాడని చెప్తున్నాడు. ఇంకొన్ని రోజులు మళ్ళా అదే వీడియో చూపిస్తూ, నేను గతంలో వీడియో చూపిస్తూ ఎలా మీకు చెప్తా ఉన్నానో మళ్ళీ ఈ వీడియోని కూడా చూపిస్తూ కొన్ని రోజుల తర్వాత, అంటే కొన్ని నెలల తర్వాత మళ్ళా వీడియో చేస్తాను. కొన్ని నెలల్లో వేణుస్వామి ఇదే సంవత్సరంలో ఇదే సంవత్సరంలో ఖచ్చితంగా వేణుస్వామి జైలుకి వెళ్ళబోతున్నాడు, జైలు పాలు కాబోతున్నాడు, వేణుస్వామి అరెస్ట్ కాబోతున్నాడు. ఆ విషయం తెలుసుకునే బిగ్ బాస్లోకి ఎంట్రీ అడిగాడు. నేను బిగ్ బాస్లో ఉంటే నాకు అరెస్టు కాకుండా నేను షోలో ఉన్నాను, కొంతకాలం నాకు ఉపశమనం ఇవ్వండి అని చెప్పి అడుక్కోవడం కోసం బిగ్ బాస్లోకి ఎంట్రీ అడుగుతున్నాడు. ఆ బిగ్ బాస్ కోసం ఇవి చేస్తున్నాడా లేదో కూడా తెలియాల్సి ఉంది. వాస్తవంగా మన నాగ చైతన్య ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉంటే వాళ్ళు విడిపోతారని చెప్తారు. ఆయన దగ్గరికి వచ్చే వాళ్ళు కూడా అంతే చెప్తారట. ఒక మహిళ చెప్తా ఉంది ఒక టీవీ ఛానల్లో లైవ్లోకి వచ్చి, ఆయన దగ్గరికి పోతే నువ్వు నీ భర్తతో తొందరలో విడిపోబోతున్నావు, వాళ్ళకి ఏదో కష్టాలు వాళ్ళ దగ్గరికి వచ్చారు, ఆ కష్టాలకు మార్గం ఏంటో చెప్పాలి. సహజంగా జ్యోతిష్యం యొక్క థియరీ ఏంటంటే కష్టాల్లో ఉన్న వాళ్ళు, బలహీనమైన మైండ్ సెట్ ఉన్న వాళ్ళు వాళ్ళ దగ్గరికి వస్తారు. వాళ్ళ మైండ్ను బలంగా మార్చి వాళ్ళ నమ్మకమైన దేవుడితో వాళ్ళని కొలిచేలా చేసి, సో దేవుణ్ణి కొలవండి, అది మీరు వెంకటేశ్వర స్వామి భక్తులైతే శనివారం పూజలు చేయండి, లక్ష్మీదేవిని శుక్రవారం కొలవండి, ఆంజనేయ స్వామిని మంగళవారం కొలవండి, శివుణ్ణి సోమవారం కొలవండి, లేదా ఆంజ అయ్యప్ప స్వామిని బుధవారం కొలవండి, సాయిబాబాని గురువారం కొలవండి. అలా వాళ్ళ ఇష్ట దైవాలను బట్టి వాళ్ళకి ఏదో ఒక పూజలు చెప్పేసి వాళ్ళ మానసిక ప్రశాంతత చెందే విధంగా వాళ్ళకు ఒక పాజిటివ్ మైండ్ క్రియేట్ చేసి పంపడం జ్యోతిష్యం. సమస్యల్లో వచ్చే వాళ్ళకు ఒక పాజిటివ్ మైండ్ సెట్ క్రియేట్ చేసి పంపడం జ్యోతిష్యం. అది పోయేసి వాళ్ళ వీక్నెస్ అడ్డం పెట్టుకొని మీరు పలానా పూజలు చేయాలి, పలానా తాంత్రిక పూజలు చేయాలి, లేకపోతే మీ ఇద్దరు విడిపోతారు, లేదు నీ భర్తతో విడిపోతే నీ కోటీశ్వరులు అవుతావు, నీ భర్త నుంచి నువ్వు విడిపోతే నీ జాతకం ఏం మారిపోతుంది అంటే విడగొట్టడానికా నీకు? విడగొట్టేది జ్యోతిష్యమా? ఎవరిచ్చాడు భార్య భర్తల మధ్య పుల్లలు పెట్టే హక్కు నీకు? బలహీన మైండ్ సెట్తో వాళ్ళ బలహీనతతో ఆడుకోవటం ఇలాంటి వాడి కళ. ఇలాంటి వాడు చేసేది అదే, సామాన్యుల బలహీనతతో ఆడుకోవటం. నేను చెప్తున్నాను, వేణుస్వామి బాధితులారా రండి, నేను రెడీగా ఉన్నాను మీ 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 ఆ వేణుస్వామి బాగోతాలు బయట పెట్టడానికి నేను రెడీగా ఉన్నాను, ఏం భయం లేదు.
నేను చెప్తా ఉన్నాను, వేణుస్వామి బాధితులు ఎవరైనా ఉంటే నన్ను అప్రోచ్ కాండి. దొంగ స్వామీజీలు, ఇలాంటి వాళ్ళు సమాజానికి హానికరం. ఇలాంటి వాడు అనేకం చెప్పిన అబద్ధాలు అయ్యాయి. ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ సీఎం కాలేదన్నాడు, అయ్యాడా? శివపాల్ యాదవ్ ముఖ్యమంత్రి అవుతాడన్నాడు, వాడు రాజకీయ భవిష్యత్తు ఏంటి? శివపాల్ యాదవ్ ఎక్కడన్నా ఉన్నాడా? ఆయన ఎవరికో పూజలు చేస్తే అతను ఈడీ కేసులు ఎదుర్కొని ఆ జైల్లో ఉన్నాడు. వేణుస్వామితో పూజలు చేపించుకున్న వాళ్ళు, వేణుస్వామితో జాతకాలు చేపించుకున్న వాళ్ళు, వాళ్ళ బతుకులు ఏంటి, వాళ్ళ భవిష్యత్తు ఏంటో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. కాబట్టి అతను చెప్పేయన్ని నిజం అనుకుంటే అంతకంటే పొరపాటు లేదు. వాళ్ళు చెప్పే పదిట్లో ఒక రెండు నిజమైతే ఆ రెండింటిని ప్రమోట్ చేసుకుంటారు. వాళ్ళు పది చెప్తే రెండో మూడో నాలుగో ఏదైనా నిజమైతే వాటిని ప్రమోట్ చేసుకుంటారు. ప్రమోట్ చేసుకుని ఇదిగో నేను చెప్పింది నిజమైంది, ఇదిగో నేను చెప్పింది నిజమైంది, అది వాళ్ళు చెప్పగలిగేది, ఇదే వాళ్ళు చేసేది. సో అంత బలహీన మైండ్ సెట్ మనం ఉండొద్దు, అంత బలహీనతకు మనం వెళ్ళొద్దు. కాబట్టి చాలామంది నాకు తెలిసి వేణుస్వామి బాధితులు ఉన్నారని తెలుస్తూ ఉంది. సో వేణుస్వామి జీవితాలతో ఎలా ఆడుకున్నాడో రండి మాట్లాడుకుందాం, రండి చెప్దాం. ఎందుకంటే వేణుస్వామి సెలబ్రిటీ లైఫ్లోకి దూరి అనేక విషయాలు చెప్పి పరువు తీసుకున్నాడు. నేను చెప్తున్నాను కదా, తెలంగాణలో కేసీఆర్ గెలుస్తాడన్నాడు, ఓడిపోయాడు. ఆంధ్రాలో జగన్ గెలుస్తాడన్నాడు, ఓడిపోయాడు. దే కేంద్రంలో నరేంద్ర మోడీ రాడన్నాడు, వచ్చాడు. ఆ రోజు చెప్పాడు నేను మళ్ళీ జాతకాలు చెప్పను, జ్యోతిష్యం మానేస్తానని చెప్పేసి. మళ్ళా ఇది extend video, already Naga Chaitanya Samantha విడిపోయారు కాబట్టి దానికి ఎక్స్టెండ్ వీడియో, నాగ చైతన్య మరోసారి విడాకులు అవుతాయి. ఎవరు అడిగారు నిన్ను? నాగ చైతన్య అడిగాడా? శోభిత అడిగిందా? నాగార్జున అడిగాడా? ఎవరు అడిగారు నిన్ను జ్యోతిష్యం చెప్పమని? వాళ్ళు అడిగితే కదా వాళ్ళకి చెప్పాలి, వాళ్ళు అడిగినా వాళ్ళ చెవుల్లో చెప్పాలి, వాళ్ళకి మాత్రమే చెప్పాలి. మీడియా ముందుకు వచ్చి జ్యోతిష్యం చెప్పని ఎవరు చెప్పారు? అందుకనే నీ పేరుతో నేను జ్యోతిష్యం చెప్తున్నాను, విను, రాసుకో రాసుకో, నువ్వు జైలుకి పోతావు. నీకు జైలు గండం ఉంది, నీ జీవితంలో నీకు జైలు గండం ఉంది. నువ్వు రోడ్డు పాలవుతా ఉన్నాను, రోడ్డు పాలయ్యావు. నీ బతుకు జ్యోతిష్యం మానేయాల్సిన పరిస్థితి వస్తని ఈ రోజే చెప్పాను. జ్యోతిష్యం నువ్వు మానేయాల్సి వస్తని చెప్పాను. ఈ వీడియోలు చూసి కావాలంటే ఇది ఇది పాత వీడియో కావాలంటే చెక్ చేసుకొని చూసుకోండి, డేట్తో సహా నేను చెప్తున్నాను. ఈ వీడియోని చెక్ చేసుకొని ఆ వీడియోలో నేనేం చెప్పాను, కంటెంట్ ఏం చెప్పాను చూడండి, అది వాళ్ళ నిజమైందో లేదో చూడండి. నేను ఈరోజు మళ్ళీ చెప్తున్నాను, అతను జైలు పాలవుతాడు, పక్కా జైలు పాలవుతాడు. నేను జ్యోతిష్కుని కాదు, మళ్ళా నేను జ్యోతిష్కుని కాదు, ఇతను చేసే వ్యవహారాన్ని బట్టి చెప్తున్నాను, ఇతను చూసే వ్యవహారాన్ని బట్టి మాత్రమే చెప్తున్నాను. కాబట్టి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండాలి, ఎంత పద్ధతిగా ఉండాలి. నమ్మకాలని ప్రొజెక్ట్ చేసే వాళ్ళమైతే, ఆచారాలని కట్టుబాటుని బయట సమాజంలో చెప్పే వాళ్ళమైతే ఇంకాస్త పద్ధతిగా ఉండాలి. సో దానికి విరుద్ధంగా ఉండే వేణుస్వామి త్వరలో జైలు పాలు కాక తప్పదు, చెప్పకూడదు తినక తప్పదు. అది రాసి పెట్టుకోండి వేణుస్వామి.